పురుషుడు చిక్కు జడల గల్లవాడు శివనీల కంఠుడు శలిలేని పుత్రుడు చిన్న పర్వతాల మల్లయ్య ఈశ్వరుని పుత్రుడు ఈ చిన్న మల్లయ్య. అలనాడు మల్లయ్య స్వామి బాలజాడలవై బల్లి రీతిగా అయిందట, పిల్ల జాడలవై పిల్లి రీతిగా అయిందట. పట్టేడు మావురమికెళ్ళి రేణుక ఎల్లమ్మ ఏర వచ్చింది. తమ్ముడా మల్లయ్య మల్లయ్య తమ్ముడా రారరార తమ్ముడా మల్లయ్య రారరార తమ్ముడా మల్లయ్య రాయి రాయి తమ్ముడా నా తమ్ముడా దయగల్ల తమ్ముడావు మల్లయ్య నా ప్రేమగల్ల తమ్ముడా మల్లయ్య ఈశ్వరుని కొడుక ఈ చిన్న మల్లి పార్వతి పొల ఉత్తరారా పర్వతాల మల్లు అయ్యయ్యడాయి తమ్మి మల్లయ్య తమ్ముడా తమ్ముడా మల్లి మల్లయ్య అయ్యా అయ్యా. పెళ్ళిళ్ళ మీద ప్రేమలు కలిగిన బాలవీరుల మీద అటువంటి బాలల మీద భ్రమలు కలిగిన కళ్యాణం మీద నీకు కలగలు కలగనా కొడుక. కాంతల మీద కలిగింది మనసు, పెళ్ళిళ్ళ మీద ప్రేమలు కలిగిన మల్లయ్య. తమ్ముడా పెళ్లి చేసుకుందామని పోతున్నావు, మరి ఎటువంటి పిల్లని పెళ్లి చేసుకుంటావు?
అక్క ఏముందమ్మా, రెండు చెవులు, రెండు కళ్ళు, ముక్కు, రెండు కాళ్ళు, రెండు చేతులు ఉంటే చాలు, గసోటి పిల్లని చేసుకుంటా.
రెండు కాళ్ళు రెండు చేతులు ముక్కు కళ్ళు మనిషి ఎట్టుంటే గట్ట వేసుకుంటా అంటావా? తమ్ముడా మల్లయ్య, రాజు వట్ట పరికత్తుకుండి ఎడివి 33 వలసొక్కురాలు, ఎత్తుల బండి చక్రాన్ని కుండి ఎడివి 33 వలసొక్కురాలు, 7 మోట్ల బాయి కుండి ఎడివి 33 వలసొక్కురాలు, పాదమ్మ వండుకునే కన్య కుక్క కుండి ఎడివి 33 వలసొక్కురాలు, గతమున ఆడిదాని కుండి ఎడివి 33 వలసొక్కురాలు. తమ్మి కీలు వలసొక్కురాలు మేలు వలసొక్కురాలు ఉంటాయి.
అక్క కీలు వర సొక్కులానంటే ఏంటి, మేరోడ సొక్కులానంటే నాకు తెలియపా, ఏంటివో చెప్పాక.
కీలు వలసొక్కురాలంటే తెలవదా, మేలు వలసొక్కురాలంటే తెలవదా తమ్ముడా? నా తమ్ముడా మల్లయ్యో మల్లేశా, ఆడివిల్ల కుండేడు కీడు వలసొక్కురాలు చెప్తున్న సవునందు పెట్టు.
తమ్ముడా పిల్ల చూడా పోతరా, పిల్ల చూడా పోతరా, ఈడికోగా దగ్గర ఈడుకు 20 ఏళ్ళురా. అయ్యయ్యోనే తమ్ముడు, దాయి దాయి తమ్ముడా, దయగల్లానే తమ్ముడా, తమ్ముడా మళ్ళీ ఇంటావు తమ్ముడా నాయి తమ్ముడా సిల్లి తమ్ముడా, ఇంటావు తమ్ముడా నాయి తమ్ముడా సిల్లి తమ్ముడా. పిల్ల ఈడుకు 20 ఏళ్ళు ఉండాలి, ఏళ్ళు ఉండాలి. పిల్ల పొట్టుకున్నా కానీ పొంకగుండాలి, పొంకగుండాలి. పిల్లకు చీపి రెడ్కలు లేకుట్ట చూడు, లేకుట్ట చూడు. పిల్లకు ముల్లీసిగా లేకుట్ట చూడు, లేకుట్ట చూడు. పిల్లకు మెట్టాలోసలు లేకుట్ట చూడు, లేకుట్ట చూడు. పిల్లకు నెత్తిల మాల లేకుట్ట చూడు, లేకుట్ట చూడు. ఆ కన్ను బొమ్మలు కలిసి లేకుట్ట చూడు, లేకుట్ట చూడు. పిల్లకు మిట్టాలోసలు లేకుట్ట చూడు, లేకుట్ట చూడు. పిల్లకు పాపెట్ట సూడి లేకుట్ట చూడు, లేకుట్ట చూడు. పిల్లకు కొయ్య మేడ లేకుట్ట చూడు, లేకుట్ట చూడు. కొయ్య మేడ లేకుట్ట చూడు, లేకుట్ట చూడు. పిల్లకు ఎత్తు భుజాలు లేకుట్ట చూడు, లేకుట్ట చూడు. పిల్లకు చేతులు పోడాగు లేకుట్ట చూడు, లేకుట్ట చూడు. పిల్లకు అడ్డాజీలలు లేకుట్ట చూడు, లేకుట్ట చూడు. పిల్లకు కన్ను బొమ్మలు కలిసి లేకుట్ట చూడు, లేకుట్ట చూడు. పిల్లకు మెల్లే కన్ను లేకుట్ట చూడు, లేకుట్ట చూడు. పిల్లకు ఊసు కన్ను లేకుట్ట చూడు, లేకుట్ట చూడు. పిల్లకు బుర్ర ముక్కున్నట్టు లేకుట్ట చూడు, లేకుట్ట చూడు. పిల్లకు ఉప్పు చెంపలు లేకుట్ట చూడు, లేకుట్ట చూడు. పిల్లకు టొప్పా చెవులు లేకుట్ట చూడు, లేకుట్ట చూడు. పిల్లకు చిర్రా పెదవులు లేకుట్ట చూడు, లేకుట్ట చూడు. పిల్లకు సందు వన్లు లేకుట్ట చూడు, లేకుట్ట చూడు. పిల్లకు ఎత్తు వన్లు లేకుట్ట చూడు, లేకుట్ట చూడు. పిల్లకు నాలిక నమచ్చ లేకుట్ట చూడు, లేకుట్ట చూడు. నాలిక నమచ్చ లేకుట్ట చూడు, లేకుట్ట చూడు. పిల్లకు రొమ్మున కుప్పటి లేకుట్ట చూడు, లేకుట్ట చూడు. పిల్లకు ఈపున సూడి లేకుట్ట చూడు, లేకుట్ట చూడు. పిల్లకు దెబ్బన సూడి లేకుట్ట.
చూడు లేకుట్ట చూడు.
చెప్పలాసుడు లేకుండా చూడు లేకుండా చూడు.
పిల్లకు అంటూడు కడుపు లేకుట్ట చూడు లేకుట్ట చూడు.
అంజలి గడపు లేకుండా చూడు లేకుండా చూడు.
పిల్లకు ధోని కడుపు లేకుట్ట చూడు లేకుట్ట చూడు.
తోలి గడపు లేకుండా చూడు లేకుండా చూడు.
పిల్లకు బల్ల కడుపు లేకుట్ట చూడు లేకుట్ట చూడు.
పల్లె గడపు లేకుండా చూడు లేకుండా చూడు.
పిల్లకు తొడన సర్పము లేకుట్ట చూడు లేకుట్ట చూడు.
కొడ గడపు లేకుండా చూడు లేకుండా చూడు.
పిల్లకు ఎదురు విక్కలు లేకుట్ట చూడు లేకుట్ట చూడు.
ఎదురు లేకుండా చూడు లేకుండా చూడు.
పిల్లకు తాకుడు గాళ్ళు లేకుట్ట చూడు లేకుట్ట చూడు.
తాగుడు కాళ్ళు లేకుండా చూడు లేకుండా చూడు.
పిల్లకు అరికాలుకు సూడి లేకుట్ట చూడు లేకుట్ట చూడు.
అరికాలు చూడు లేకుండా చూడు లేకుండా చూడు.
పిల్లకు గుడ్డెల్లి ప్రాణము లేకుట్ట చూడు లేకుట్ట చూడు.
గుడ్డలి పాదము లేకుండా చూడు లేకుండా చూడు.
తమ్ముడా గుడ్డెల్లి ప్రాణము లేకుట్ట చూడు లేకుట్ట చూడు.
గుడ్డలి పాదము లేకుండా చూడు లేకుండా చూడు.
ఓయక్కో మల్లయ్య పెళ్లి కాకుట్ట చూడు కాకుట్ట చూడు.
మల్లయ్య పెళ్ళి కాకుండా చూడు కాకుండా చూడు.
మల్లయ్య పిల్లలు
లేకుండా చూడు లేకుండా చూడు.
మల్లయ్య పెళ్ళికి లేకుండా చూడు లేకుండా చూడు.
మళ్ళీ పెళ్ళం లేకుండా చూడు లేకుండా చూడు.
మల్లయ్య పెళ్ళం లేకుండా చూడు లేకుండా చూడు.
ఏమైందిరా?
అక్క ఏమైనా జాగున్నా అని ఉప్పు కూడా కెళ్ళి సికింద్రాబాద్ దాకా రైలు బండి పోయినట్టు డబ్బెనక డబ్బా
ఫలక్నామకెళ్ళి సికింద్రాబాద్ బొగ్గుల బండి పోయినట్టే.
డబ్బెనక డబ్బా డబ్బెనక డబ్బా టుంటూ అన్నట్టు ఒకటే పని ఉంది. అది చూడు ఇది చూడు ఇది చూడు అది చూడు.
చీపి రెండు కలున్న పిల్లని పెళ్లి చేసుకుంటా తమ్ముడు మల్లయ్య. ఇక నువ్వు తీసుకోవాలి దువ్వెల బాక్స్ కొనుక్కోవాలి తమ్ముడా మల్లయ్య. అమ్మ ఆయిల్ అంటది, ఈ ఆయిల్ అంటది, ఆయుర్వేదం ఆయిల్ అంటది, అది ఇదని పెడుతుంది. ఉన్న ఎంటకళ్ళు నూసిపోతే ఇక ఏర్పని పత్తలో లేస్తాయి మీదికి.
అంతేనా? మరి ముల్లి ఉంటే ఏమైతుంది అక్క?
ముల్లిసి ఉంటే తమ్ముడా మల్లయ్య మొగన్ని బల్దాం చేస్తుంది ఆడివిల్ల. ఎట్లంటావా తమ్మి, నువ్వు పోతావు పోతావు డ్యూటీ పోతావు అలసిపోయి వస్తావు తమ్ముడా మల్లయ్య. నా పిల్లలు కమ్మగా తీయగా పుల్లగా ఏమండి పట్టిందని పోతావు కిచెన్ రూమ్ లో కురుకుతావు. ఇక వన్న గుండ ఊరుసుకొని ఉంటది, తినగిన్న అన్నే పడేస్తుంది. పక్కింటోళ్ళతోని ఇరుగోళ్ళతోని పొరుగోళ్ళతోని తోలి పెట్టుకుంటా కూర్చుంటది నీ పిల్లము. నీకెక్కడ లేని కోపం వస్తే దీని మీద మన్నువయ్య ఎందుకు వేసుకున్నట్టు వండి పెట్ట నీకని వేసుకుంటే ఇది పక్కింట్లో పడుతూ పోయి జోలి పెడుతుందని చెప్పి ఇక నా పిల్లం ఎక్కడ అని చూస్తే చూస్తే ఆడ జోలి పెడుతుంటది.
అవు.
ఇక లోకర బండ పట్టుకొని రుక్తో పిల్లం వెంగడిగా
అయితే గిన్నె పెట్టినట్టు జోలు ఒకటే సప్పుడు గుయ్యా గుయ్యా అని.
ఆ ఉరకంగానే అమ్మ పోతుంది, పక్కింట్లో పడుతుంది. అమ్మ ఇంత పొడుగు సవరం పెడుతుంది ముల్లిసిగకు. ఇక సవరం చేతిలో బిల్ల పక్కింట్లో గుద్దకు ముందే గుద్దింది అమ్మ కూడా కొట్ట, మమ్మీ నన్ను కొట్టిండే నన్ను తిట్టింది అంటది. ఇక ఫోన్ చేస్తుంది, మొగల్ని బల్లావి చేస్తుంది తమ్ముడా.
ఫోన్ చేస్తుంది, వాళ్ళు రారు పంచాయతీ పెట్టారు. అక్క ఇదంటే బాగాలేదు కానీ పాపడ వాళ్ళు ఉంటే ఏమవుతుంది?
పాపడి వాళ్ళు ఉంటే పిల్ల ఎంత పాపడి పిల్ల పెడుతుంది, ఇక నెత్తిల పిల్లీసి పెడుతుంది, కిట్లు పెడుతుంది. ఎన్ని పెట్టా కానీ పిల్లకి ఇక అందం కొట్టదు, ఊసిపోతుంటే కింద పడుతుంటాయి, ఊసిపోతుంటే కింద పాపడి పిల్ల కూడా తొక్క తొప్ప పడుతుంది.
మంచిగా ఉండదు, అది కూడా బాగాలేదు.
మంచిగా మిట్టనోసలున్న పిల్లని పెళ్లి చేసుకుంటా తమ్ముడా మల్లయ్యా.
మిట్ట నొసలు ఉంటే ఏమవుతుంది?
ఇక మిట్టనోసలున్న పిల్లలు చేసుకుంటూ ముసల్దాన్ రీతిగానే ఉంటాయి. ఇట్లా అనగానే పాప అన్ని మిట్టనోసలు ఇట్లా ఉతుకుపోతాయి తమ్మి, రాలిపోతుంది.
అంతే, బొట్టు పెడితే మొత్తం రాలిపోతుంది అంటావు. సరే కానీ మంచిగా లేదు కానీ అక్క, కనుబొమ్మలు కలిసి ఉంటే ఏమవుతుంది?
కనుబొమ్మలు కలుసు కనుబొమ్మలు కలుసున్న పిల్లలు వేసుకుంటే టిక్కిలు పెడుతుంది, ఆ బొట్టు పెడుతుంది, ఈ బొట్టు పెడుతుంది, కుంకుమ పెడుతుంది, పసుపు పెడుతుంది. ఎంత పెట్టినా గాని బొమ్మల మధ్యలో ఎంటుకలు కలిసి ఉంటే తమ్ముడు ఆ బొట్టు రాలిపోతుంటది. ఇంకటువంటి దోషం అవుతున్నదిరా. ఎంత ముద్దుగా దిద్దినా గాని ఉండదు బొట్టు.
అక్క కదంటే బాగాలేదు కానీ మనం మెల్లకన్ను ఉంటే ఏమవుతుంది?
మెల్లకాయలుంటే అత్తను చూడమంటే మామని చూస్తుంది.
అంతే.
ఎట్లా అంటావా?
ఎట్లా?
ఇక పొద్దుగాలు లేస్తుంది, పొరకట్ట పట్టుకొని ఆకులు ఊపుతుంటది. ఏకులు ఊపుతుంటే సూర్యకిరణాలు పొద్దు పొద్దుగాల వెలుతురు వస్తుంటది. ఆ సూర్యకిరణాలు వచ్చి కళ్ళకి తలగానే మిట్ట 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 కొడుతుంది. ఇది చూడ దుడ్డగాలు ఉంటే రోడ్డు మీద వాడు బ్రష్ చేసుకుంటున్నావా, పళ్ళ పుల్లు వేసుకుంటున్నావు అంటే చూసినవరా మలిగాని పిల్ల నన్నే చూసి కొడుతుందా, కన్ను నన్నే చూసి కొడుతుందా అనుకుంటాయి. అట్లుంటది బిడ్డ.
ఇక ఆమె ఈయన తిడతాడు కథం.
ఆమె కింద తిరుగుతాడు, ఏమైనా కాని తిరుగుతావు, పానం 16 పద్దెల పాడపాట ఎక్కుతావు, ఇక నీకు కాదు. ఇక
అది మంచిగా లేదు కానీ అక్క, మరి బుర్ర ముక్కున్నట్టుంటే ఏమవుతుంది?
ఇక సీతలు గోడ కొడుతుంది బిడ్డ, సున్నం వేస్తుంది ఇంటికి.
సున్నం లేకపోయినా బాధ ఏం లేదు. ఇక
ఇక అంటూనే ఉంటుంది, కొడుతూనే ఉంటుంది,
గోడకు సున్నం లేకపోయినా బాధ ఏం లేదు.
బాధ ఏం లేదు.
బాలపురం బీరప్ప సున్నం వేయాల్సిన అవసరం ఏం లేదు.
ఉప్పు చెంపలు ఉంటే అంటవా?
ఉప్పు చెంపలు ఉంటే ఏమవుతుందమ్మా?
ఇక ఉప్పు చెంపలు తింటే ఆమె అది తింటది, ఇది తింటది, అది ఇది అని తింటే ఈ చెంపలు ఇంత ఇంత లావుంటే లోపల దాపెట్టుకుంటుంది. అత్త పిలిచి మామ పిలిచి అంటది, పలికేది ఉండదు, మూలిగేది ఉండదు.
పలికేది ఉండదు, ములికేది ఉండదు. సరే కానీ చిర్ర పేదలు ఉంటే ఏమవుతుందమ్మా?
చిర్రపేగులు ఉంటే ఇక దావతో పనగనో పప్పుమో వేస్తే వచ్చిన చుట్టాలు ఇస్తరాకులు వేసి అన్నం పెడుతుంది. ఓ అయ్యా పెరుగు పోసుకుంటా, ఓ అయ్యా పలుసు పులుసు పోసుకుంటావా అని ఆ పలుసు పులుసు బదిన తుప్పిల్లో పడతాయి పలుసు పులుసు, ఏం కాదు.
పసుపు లేకున్నా ఏం కాదు ఇక. అక్క ఎత్తు వన్లు ఉంటే ఏమవుతుంది మరి?
ఎత్తు వాళ్ళు ఉంటే మళ్ళయ్యో అని అనుకోబడుతుంది ఇక పిల్ల.
చూస్తానికి ముద్దుగా ఉండదా?
చూసాను ముద్దు మలిగాలి పిల్ల చూడండి, అబ్బా ముందరికి పళ్ళు ఎంత ముద్దుగా ఎగిలిస్తుంది అంటది, ఒకటే నవ్వుతుంది ఇక నవ్వుముఖమే పిల్లది.
ఎంత ముద్దుగుందమ్మా. అంతే అంతేనా అక్క? డొప్ప సేవలు ఉంటే ఏమవుతుంది మరి?
డొప్పశంలో ఇంత ఇంత పెద్ద గెంటీలు పెడుతుంది, ఇంత ఇంత పొడవు కమ్మలు పెడుతుంది. ఈ షోకి లూపితే ఈ షోకి వచ్చి తలుగుతుంది అమ్మ షోవు.
అంతేనా అక్క? అట్లా మంచిగా లేదు కానీ మరి కొయ్యమేడు ఉంటే ఏమవుతుంది?
మరి ఇంకటువంటి నాలుకన మచ్చుంటే ఏమంటది అంటావు? ఏమి లేదు, పెళ్ళం మొగనాడు, ఏం పెళ్ళం మొగడు అన్నప్పుడు ఎప్పుడో ఒకసారి పంచాయతీ నొల్లు అవుతుంది. అయితే ఈయన మీద మనవే టక్కరు కానీ ఇటు రావా అంటది. ఆడు పోత పోత నిజంగా వస్తారు తమ్మి, ఇంటుంటే నాలుకల మచ్చ
కథమే ఇక.
మొత్తమే. మరి కొయ్యమేడు ఉంటే ఏమవుతుందమ్మా?
మొత్తమే.
కొయ్యమేడు ఉంటే
కొయ్యమేడుంటే ఇక పెద్ద ఎడ్డ కొయ్యకు దండేసినట్టే.
ఎన్ని సొమ్ములు వేసినా అందం ఉండదు.
ఎన్ని సొమ్ములు వేసిన అన్నం పుట్టదు, కొయ్యకేసినట్టే మెడకు.
మరి ఎత్తు భుజాలు ఉంటే ఏమవుతుంది?
ఎత్తు భుజాలుంటే ఇక ముందుగా వర్క్ జాకెట్లు, ఈ జాకెట్లు, ఆ జాకెట్లు అని ఇప్పుడు మస్తుగా అయినాయి. ఇక ఎక్కడికి ఆ వేలు లేకుంటే 30-40 వేలు కూడా అయినాయి.
ఒకటొకటి 10,000 20,000.
అంతేనా? ఇక జాకెట్లు వేసుకుంటారు అమ్మ ఇట్లా అనగా పర్రు అంటాడు నీ పక్కకి ఎంకంగా పట్టదు.
అంతే వెనకంగా. మరి పొడుగు చేతులు ఉంటే ఏమవుతుందమ్మా?
పొడుగు చేతులుంటే కుమ్మారింటి కుచ్చిరకుండా, బాయి మీద లోపలకుండా, తోట బాయి మీద లోపలకుండా, పిల్ల ఇట్లా ఇట్లా అనుకుంటూ పోతే ఇక బాసన్లు వలుగుతాయి, కుండలు వలుగుతాయి, అన్ని వలుగుతాయి. అమ్మ చేతులు పొడుగు ఉంటే.
అది మంచిగా లేదు కానీ రొమ్ము కుంపటి ఉంటే ఏమవుతుందమ్మా?
అడ్డజీలలు ఉంటే ఏమవుతుంది అంటావా? గాజులో అమ్మ గాజులు అనుకుంటా గాజులో వస్తాడు, గల్లిపోటు తిరుగుతాడు. అడ్డజీలలు ఉంటే వాయ్య నా చేతి గాజులు పెట్టని పోతుంది నీ పిల్లము. ఈ గాజులు పెడతాడు, ఒక్కటి పెడతాడు, రెండు పెడతాడు, మూడు పెడతాడు, డజన్ 12 అయితే 2-3 డజన్లు అయితే అమ్మ గాజు ఒక్క గాజు పటా పట వలుగుతాయి. ఇక వలగానే మనోడు ఇక ఊరు బయటకు పోతాడు. పోయి దీని మీద మనపోయి నా బేరవంతురా ఏం చెప్పి దీని మీద మనపోయి దీనికి ఒకనాడే పెడతా అని చెప్పి ఆడు శాపించుకుంటూ పోతాడు. శాపన మంచిది కాదు, గాజులు ఉంది.
అంతేనా? మరి రొమ్ముల కుంపటి ఉంటే ఏమవుతుందమ్మా?
రొమ్మను కుప్పటున్న పిల్లలు పెళ్లి చేసుకుంటే పాలు ఇయ్యదు తమ్ముడా, పసిపిల్లగానికి కీడంటారు. ఈపుల సూడంటే అంటావు.
మళ్ళా ఈపులో ఉంటే ఏమవుతుంది?
ఇక ఈపుల సూడంటే అమ్మ గుద్దు గుద్దిందాక చల్లగా కాదు, రోజోడు గుత్తనే ఉండాలి.
రోజు ఒకటి గుర్తనే ఉండాలి.
ఈపులో వంగబెట్టి గుత్తనే అమ్మకు సాయి ఉంటుంది, చల్లగా ఉంటుంది.
లేకపోతే
ఎట్లా ఎట్లా
లేకపోతే కాకిరి బీకిరి కీకిరి బీకిరి అని మళ్ళీ పంచాది పెట్టుకుంటూనే ఉంటుంది పిల్ల.
పంచాయతీ.
అక్క ఒకసారి గిన్నె చూపి ఎట్లా కుదాను చూపి.
రోజు గుత్తలేడు అలా పిల్ల.
సరే కానీ మరి బల్ల కట్టుకుంటే ఏమవుతుందమ్మా?
బల్ల గడుపున్న పిల్లలు చేసుకుంటే తల్లిగారి కీడు, మామగా అత్తగారి అత్త కీడు, మామ కీడు. ఇక పాయ పాయ పిల్ల బొర్ర ఇంత ముందరికి రాగానే తిండి తిని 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 బొర్ర ఇంత ముందరికి రాగానే ఇక భర్త అనుకుంటే నా పిల్ల ప్రెగ్నెంట్ అయిందిరా, ఇక 2-3 నెలల ఆడనుకుంటాడు.
ఆ, ఆ,
ఇక అమ్మవారి పిల్ల ఇక శ్రీమంతం చేస్తారు, పసుపు రుస్తారు, ఒళ్ళే పళ్ళు నింపుతారు, గూరెలు బేరలు అన్ని నింపితే అన్ని మింగితే సప్పుడు కూడా కూర్చుంటుంది.
ఆ, ఆ.
ఆమెకేం కాదు, ఒకటి లేదు, రెండు లేదు, మూడు లేదు.
మరి మొగడు వచ్చి ఏమాయా అంటే?
ఏమైనట్టే ఇక మొగడు చూస్తాడు, ఇక నిజంగానే ఉందేమో నిజంగానే ఉందేమో అనుకుంటా అనుకుంటా ఇదైతే 9 నెలలు రానే వస్తుంది.
ఆ,
కొండపోతే ఇక గుంత 9 నెలల 10 నెలల గుర్తులేమో నా గర్భాన సంతానం అవుతుంది అని తీసుకుపోయి హాస్పిటల్ వేస్తారు.
ఆ.
ఇక నర్సులు వస్తారు, డాక్టర్లు వస్తారు, ఎక్క సూదులు ఎక్కుతాయి, దిగ సూదులు దిగుతూనే ఉంటాయి, గ్లూకోజ్లు ఎక్కుతూనే ఉంటాయి. అమ్మని కోసి చూస్తే పిల్ల లేదు మళ్ళా అంటారు. మళ్ళీ మల్లయ్యో
అయితే ఇది బాగాలేదు కానీ మరి తొడన సర్పం ఉంటే ఏమవుతుంది?
తొడన సర్పం ఉంటే మధ్యరాత్రి భార్య భర్తలు కలిసిమెలిసి పండుకున్న సమయకాలం మందు మధ్యరాత్రి లేచి వచ్చి ఆ పాముని కాటేస్తే నువ్వు మర్చి మరణించిపోతావు.
మరి ఇంకా బాగాలేదు కానీ తాకుడుగాలు ఉంటే ఏమవుతుందమ్మా?
తాకుడుగాలుంటే ఆమె మంచిగా వేసుకొని టిక్కా టక్కా టుక్కు టక్కా అని పోతుంది. ఈ కాలు వచ్చి ఈ కాలుకు తలగా, ఈ కాలు వచ్చి ఈ కాలుకు తలగా నడక వేణో కానీ 3 సార్లు కూర్చుంటే 10 సార్లు పోతుంది తమ్మి.
అది బాగాలేదు కానీ ఎదురు విక్కలు ఉంటే ఏమవుతుందమ్మ మరి?
ఆ వచ్చోనికి ఎదురొచ్చోనికి కీడు.
ఎదురు విక్కలు ఉంటే అంతేనా?
ఇక్కడ పోతుందో అక్కడ పోతుందో తెలియదు ఇక.
అంతేనా? మరి అధికారుల చూడుంటే ఏమవుతుంది?
అరికాలకున్న స్టూడెంట్ అయిపోయి ఇంట్లో పిల్ల అడుగు పెట్టన్నాడువే. ఇక మామ పోతాడు, అత్త పోతుంది, సంసారం ఎచ్చదు. ఆ సంసారం నిండు నేలపాలైతుంది తమ్మి.
మరి గుడ్డెల ప్రాణం ఉంటే
గుట్టెల్లి ప్రాణం ఉంటే పిల్లే రానే వస్తుంది, ప్రాణం మోపనే మోపుతుంది. ప్రాణం మోపంగానే చిన్న చిన్నగా సంసారం ఎచ్చయ్య పాలంటే సంసారము పాడుపక్కం అవుతుంది రా అయ్యా. ఇది అడగలే తమ్మి, సందువన్లు ఉండేది అడగలే.
అవు సందువాన్ని అడిగినా.
అదే అడుగుతారు మా పిల్లలు కూడా.
సందువన్లు అంటే
కందివాళ్ళు అల్లే అని మా పిల్లలు కూడా అడుగుతున్నారు.
అంతేనా? సందువన్లు ఉన్న పిల్లలు పెళ్లి చేసుకుంటే ఇక రోజు దేవాలి 3-4 చీపురు కట్టలు తెచ్చింట పెట్టాలి.
ఎందుకు
ఎందుకంటవా, పాలకూరలో తింటది, బెండకాయ కూరలో తింటది, పప్పుచారు వంకాయనో ఏదో మటనో చికెనో తింటే పళ్ళల్లో తింటుంది. అమ్మ ఇడవా కుచ్చా తీయ, అమ్మ ఇడవా కుచ్చా అంత తీయ అట్టనే అవుతుంది.
రోజు చీపురు కట్ట అయిపోతుంది.
ఇక ఎదురుంటావు దిక్క పోయి అక్క ఎక్కడ అక్క నువ్వు వచ్చావా పప్పుచారు లేవా అంటే నైట్ నిన్న బటర్ అంటే పళ్ళల్లో ఇరుకుతుంది, మంచిగా కనబడుతుంది.
అక్క అది బాగాలేదు కానీ కీడు వల్ల సొక్కరాలు చెప్పక్క.
కీడువల సొగ్గురాలు అంటే ఇట్టున్నాయి, మేలువల సొగ్గురాలు చెప్పమంటావా?
అమ్మ
తమ్ముడా రారా నా చిన్ని తమ్ముడా, రారా నా చిన్ని తమ్ముడా, తమ్ముడా మల్లయ్య రారా, రామ రామ రామన్న రామో. తమ్ముడా మల్లయ్య, మేలువల సొగ్గురాలు ఎట్లా ఉంటాయో చెబుతున్నా, సోనంది పెట్టురా మళ్ళీ. తమ్ముడా మల్లయ్య, తమ్ముడా పిల్ల చూడా పోతరా, పిల్ల చూడా పోతరా, మురిస్తే ముత్యాలు రాలు, తమ్ముడా నవ్వుతే రత్నాలు రాలు, ఇరుడొక్కాల మచ్చరా తమ్ముడా మిద్దెలు మేడలు కలుగుతాయి, ఎడమ డొక్కల మచ్చరా ఇక ఎండి మేడ కలుగుతుంది, పిల్లకు ఈకునా ఇంజమానిరా, ఇక బొట్టునా చింతమానిరా, పళ్ళల్లా పంచాదిరి అయ్యయ్యోనే తమ్ముడా, ఇక కాళ్ళు చూడా పోతరా గడస్తంభ మూలరా, పిల్ల చేతులు చూడా పోతరా తమ్ముడా చెరుకుతుంటా పోలురా, అయ్యయ్యోనే తమ్ముడు రారా తమ్ముడా. తమ్ముడా చేతులు చూడబోతే చెరుకుతుంటల పోలు, కాళ్ళు చూడబోతే గడస్తంభ నడుము చూడబోతే తుంగు తుయ్యాల పోలు. పిల్ల ఎంటికలు చూడబోతే మరి ఊడలోలే ఉండాలి మల్లయ్య. నవ్వుత రత్నాలు రాలాలి, ముడుస్త ముత్యాలు రాలాలి, కళ్ళల్ల కడప రేకులు ఉండాలి. పెదులు చూడబోతే పెసరగాయలోలే, పళ్ళు చూడబోతే పత్తి గింజలోలే, నాలుక చూడబోతే తమలపాకు మాదిరిగా ఉండాలి. తమ్ముడా, పిల్ల ఎడమ ప్రాణం లేపితే ఏదో బండారు రాలాలి, కుడి ప్రాణం లేపితే పన్ను కుంకుమ రాలాలి మల్లయ్యో. నా చిన్ని సోదరా మల్లయ్యా. అటువంటి సుందరాంగిని కాంతల మాని లగ్గమాడాల మళ్ళీ.
అక్క, గసవంటి సుందరాంగి ఏడుందో నాకు తెలియదు కదమ్మా జాడలు చెప్పు.
పిల్ల పుట్టింది కానీ పిల్ల తగ్గట్టు పిల్లగాడు దొరకడా? పిల్లగాడు పుడితే పిల్లగాడు తగ్గట్టు పిల్ల దొరకదా మల్లయ్యా? ఒక పుండు పుడితే ఆ పుండు తక్కువ కానీ ఇక మందు దొరకదా మల్లయ్యో మల్లయ్యా? నీకు దక్కన పిల్ల ఏడుందంటే కంచి మీద కాలు పెడితే మించి మోగుతుంది, మించి మీద కాలు పెడితే కంచి మోగుతుంది. కంచి వేరి పట్టవేలవాడు శివలింగాల బహుపతి, బహుపతి భార్య శివలింగాల దేవి వాళ్ళ గర్భాన పుట్టే వాళ్ళు 7 మంది బల్జోళ్ళు. బల్జవాళ్ళ తోడ పుట్టింది బాల మల్లయ్యో. పాలు దాగి పెరిగింది ప్రతిగల్ల బాల, తేలలు దాగి పెరిగింది తెలివైన సుందరి. ముఖ్యమంత్రి అడవిళ్ళ గురించి 300 ఏషాలు కట్టాలి, పగడవంత అడవిళ్ళ గురించి 12 ఏషాలు కట్టాలి. బంజవాళ్ళు అంటే సామాన్యమైన మనుషులు గారు. మాటకు లింగము, మర్యాదకు లింగము, నడిచే బాటకు లింగము, నాటికి లింగము, సిగకు లింగము, సిబ్బికి లింగం, మసిబొంతకు లింగం, మాణిక్యానికి లింగము. లింగము లేని పయ్యవారు పత్రం లోపల ప్రవేశించరాదు. ఆడివిల్ల ఉడితేనే దళిద్రమున్న మా ఇంట ఎందుకు పుట్టిందని ముక్కు పచ్చరాలని పసివిల్ల ఉన్నప్పుడు భ్రమరాంబ దేవుని ఎక్కరాని దిగరాని ఏడంతరాల మాలిగట్టి మాలి మీద గిరి వేసిరి. ఆడివిల్లని ఎందుకు గిరి చేసిరంటే ఒక ఆడివిల్ల ఉడితే ఓ ఇంటికి ఇయ్యాల్సి వస్తుంది, మేము వాని కాళ్ళు కడుగుతే మా లింగాలు పోయి వాని కాళ్ళకు తలుగుతాయి. ముక్కు పచ్చరాలని పసివిల్లని ఏడంతరాల మాల మీద గిరి వేసినప్పుడు క్యావు కేవల బాల కేవల ఇరుతుంటే శంకరుడికి మేళమైతే ఓ తేనె తిట్ట గాయించిండు. తేనె పోయి ముక్కులు పడితే ముక్కుల సవను, మాట మీద పడితే మాట సవను, నోటిలోన పడితే పాలధారలు అయిపోయినాయి. పాలు దాగి పెరిగింది పది గల్ల బాల, తేనెలు దాగి పెరిగింది తెలివైన సుందరి, గజగాపిని మత రూపిని కన్న తండ్రి వరవని సుడువలేని సుందర పదగారు వన్న బంగారు ఛాయ. గసవంటి సుందరాంగిని నీవు కూడా లగ్గమాడవాలే. మల్లన్న స్వామి రేణుక ఎల్లమ్మ దీవెనతోటి దేవదేవుడు మల్లయ్య.